మన మనసు ఎలా పనిచేస్తుంది? ఈ జోసెఫ్ మర్ఫీ గారు చెప్పిన పుస్తకం సుప్త చేతనాత్మక మనసుకున్న శక్తి అని. మన మనసు రెండు భాగాలుగా ఉంటుంది. ఒకటి చేతనాత్మక అవస్థ, ఒకటి సుప్త చేతనాత్మక అవస్థ. మీరు మీ చేతనాత్మక మనసుతో ఆలోచిస్తారు. మీరు అలవాటుగా ఏదైతే ఆలోచిస్తూ ఉంటారో అది మీ ఆలోచనలు. అంటే రోజువారీ మీరు పొద్దున్నే లేచిన కాంచి పడుకునే వరకు మీరు ఆలోచనలన్నీ చేసే పనులన్నీ మీ చేతనాత్మక మనసుతో చేసేవి, అలవాటుగా ఆలోచిస్తూ ఉంటారు. అది సుప్త చేతనాత్మక మనసు అంటే అది మనకు తెలి లా ఇన్నర్గా భావ అంటే అది తీసుకుంటుంది. మనం ఏదైతే మనం గట్టిగా అనుకుంటామో, మనకు ఏది కావాలనుకుంటామో, చేతనాత్మక మనసుతో మనం మంచి చెడు అని మనం రెండిట్లోనే తీసుకుంటాం, అన్ని ఆలోచిస్తాం. కానీ సుప్త చేతనాత్మక మనసుకి అది తెలీదు. ఆ మంచి ఏది చెడు ఏది అనేది మనం ఏదైతే అనుకుంటామో అదే తీసుకుంటుంది. అది మంచి అనుకుంటే మంచే చేస్తుంది మనకి, అది స్టార్ట్ చేస్తుంది. చెడు అనుకుంటే చెడే చేస్తుంది మనకి. మీరు గుర్తుంచుకోవాల్సిన ముఖ్యమైన అంశం ఏంటంటే, ఒకసారి మీ చిత్తనా సుప్త చేతనాత్మక మనసు ఓ భావనను అంగీకరిస్తే అది దాని ఆచరణలో పెడుతుంది. ఆశ్చర్యకరమైన సూచ సూక్ష్మమైన సత్యం ఏమిటంటే, సుప్త చేతనాత్మక మనసు చెందిన నియమం మంచి చెడులు భావాలు ఒకేలాగా పనిచేస్తాయి. మీరు ఏది కోరుకుంటే అదే జరుగుతుంది. ఒకవేళ ఓటమిని, నిరాశని, శోకాన్ని కోరుకుంటే అదే ఇస్తుంది. మీరు విజయాన్ని, మంచి ఆరోగ్యాన్ని, సమృద్ధిని అనుకుంటే అదే మీకు ఇస్తుందని దీంట్లో చెప్పారు. ఏది అయితే మనం సరైన మార్గాలను ఆలోచిస్తామో, అనుభూతి చెందటం మొదలు పెడతామో అదే మనకి సుప్తచేతనాత్మక మనసు ఇస్తుంది. దీంట్లో ఏంటంటే ఎక్సర్సైజ్లు ఇచ్చారు, నేను అవి చెప్తాను, చదువుతాను.
మీరు తెలుగు బుక్ తెచ్చుకున్నారా madam?
Yes sir. నాకు English, నేను ఇంగ్లీష్ నేను చదవను sir.
Okay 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 okay.
Yeah.
Madam, చేతనాత్మక మనసు ఇంకొకటి ఏదండి, కొంచెం అర్థం కాదు, ఒకసారి క్లారిటీ.
సుప్త చేతనాత్మక సుప్త చేతనాత్మక మనసు, subconscious mind, conscious mind, subconscious mind. సుప్త చేతనాత్మక మనసు అంటే మన లోపల ఇన్నర్గా మనకి జరుగుతుంది కదా, మనం తెలి మనకి తెలియకుండానే బ్రీత్ తీసుకుంటూ ఉంటాం. లోపల ఇన్నర్గా లివర్ ఫంక్షన్ జరుగుతూ ఉంటుంది, కిడ్నీస్ ఫంక్షన్ జరుగుతుంది. అవన్నీ మనం తెలిసి చేసుకునేది కాదు కదా చేతనాత్మక మనసు. అది మనం ఆలోచించం కదా, ఇప్పుడు పీల్చుకోవాలి, ఇప్పుడు పీల్చుకోవాలి, ఇది ఫంక్షన్ జరగాలి, నాకు డైజెషన్ అవ్వాలి అని అని ఉండదు కదా. అవి లోపల ఇన్నర్గా అవి జరిగిపోతూ ఉంటాయి. అది అర్థమైందండి?
ఆ, అర్థమైంది మేడం.
యా, సుప్త చేతనాత్మక మనసు, సబ్ కాన్షియస్ మైండ్.
బాగా చెప్పారు మేడం, మంచి ఎక్స్ప్లెనేషన్ ఒక్క నిమిషంలో, ఒక మాటలో.
మీ సుప్త చేతనాత్మక మనసు సూచనలు ఎలా స్పంది స్పందిస్తుందన్న దానికి ఈ వివరణ. ప్రాక్టీస్ చేస్తున్న ఒక హిప్నాటిస్ట్ ఎవరైనా ఓ వ్యక్తిని చూపించి ఆమె నెపోలియన్ బోనపార్టే అను లేదా ఒక పిల్లి లేదా ఒక కుక్క అని అంటే అది మంత్రముగ్ధుడైన వారి అదే విధంగా చక్కగా నిర్దిష్టంగా ప్రవర్తిస్తారు. తాత్కాలికంగా ఆమె పర్సనాలిటీ మారి పర్సనాలిటీ మారిపోతుంది. హిప్నాటిస్ట్ తాను ఏ పని చెప్పినా ఆమె మాటలు విశ్వసిస్తుంది. అంటే అది హిప్నటైజ్ చేస్తే మన సుప్తచేతనాత్మక మనసుకి మనకి అందిస్తుంది అనమాట. మనం ఆ దాంట్లోకి వెళ్ళిపోతాం కాబట్టి హిప్నటైజం అంటే వాళ్ళు ఏది చెప్తే మనం అదే చేస్తారు. మనం మన- మనం అదే చేస్తాం హిప్నటైజ్ అయిపోయి. ఇప్పుడు కుక్కలాగా అరవమంటే అదే అరుస్తాం, లేదు నువ్వు ఏడు అంటే ఏడుస్తాం. సో ఇది వరకు అలా ప్రాక్టీస్ చేసేవారు అనమాట అట్లా. అండ్ ఒక డాక్టర్ కూడా ఆపరేషన్స్ చేసేటప్పుడు ఎనస్థీషియా ఇవ్వకుండా, ఆయన పేరు నేను మర్చిపోయాను, నెక్స్ట్ లెసన్లో వస్తుంది అనుకుంటా. ఆయన పేషెంట్స్కి హిప్నటైజ్ చేసి ఆపరేషన్స్ చేసేవారంట. ఆయన దాంట్లోకి వెళ్ళిపోయేవారంట పేషెంట్స్. ఆపరేషన్స్ అన్ని అయ్యే సక్సెస్ అయినాయి, ఒక్కడు కూడా ఆయన ఫెయిల్ అవ్వలేదని చెప్పి ఇచ్చారు లెసన్లో. నా ఎక్స్పీరియన్స్ అనమాట రాశారు. అదేంటంటే అంత బాగా పనిచేస్తుంది. మనకి ఏది కావాలనుకుంటున్నామో అది కరెక్ట్గా ఇవ్వాలి. కాకపోతే కరెక్ట్ వేలో ఏది కావాలనేది మనం మంచి అనేది దానికి అందిస్తే ఆ విధంగానే అది స్టార్ట్ చేస్తుంది. ఇమీడియట్గా మనకి వర్క్ చేస్తుంది మనం ఏది కావాలనుకుంటున్నామో అది. అండ్ ఇంకోటి వచ్చి ఎక్సర్సైజ్. ఒక ఒక ఆయనకి ఈయన జోసెఫ్ మర్ఫీ గారు ఆ ఊరూరా వెళ్ళి లండన్ వెళ్ళి ఆయన ఉపన్యాసాలు ఇస్తుంటే ఒక ఆయన వచ్చి వాళ్ళ కూతురు బాధ గురించి చెప్పారు. ఆవిడకి ఒక
జోసెఫ్ మర్ఫీ ఎవరు madam?
Yes sir, Joseph Murphy.
ఎవరైనా?
జోసెఫ్ ఆయన ఈ పుస్తకం రాసిన ఆయన సార్, సుప్తచేతనాత్మక రైటరు, యా డాక్టర్ అనమాట.
డాక్టర్.
ఆయన ఈ సుప్తచేతనాత్మక మనసు గురించి ఆ ఊరూరా వెళ్ళి వాళ్ళకి ఆహ్, చెప్తామనమాట. ఆహ్, ఎక్స్‌ప్లెయిన్ చేయటం, ఆ ప్రోగ్రామ్స్ తీసుకోవటం అలా చేస్తున్నప్పుడు ఒకాయన వచ్చి ఆయన కూతురు గురించి చెప్తారనమాట. ఆ యువతి వాళ్ళ కూతురు విపరీతమైన కీళ్ళవాతం నొప్పులతోనూ, భయంకరమైన చర్మవ్యాధితోనూ బాధపడుతూ ఉంది. అన్ని రకాల చికిత్సలు ప్రయత్నించారు వాళ్ళు, కానీ డాక్టర్లు ఆమెకు పెద్దగా సహాయపడలేకపోయారు. ఆ అమ్మాయి తండ్రి నిస్పృహ చెందారు. ఆయన తన మిత్రులతోనూ తనతోనూ పదే పదే అనుకునసాగాడు, మా అమ్మాయికి నయం కావటం చూడాలనుంది, దానికోసం నా కుడి చేతినైనా ఇస్తాను అని. అలా అన్నిసార్లు అనుకున్నప్పుడు ఆయన చెప్పిన దాన్ని బట్టి ఒకనాడు ఆ కుటుంబం అంతా కారులో బయలుదేరారు. ప్రయాణంలో ఆ కారు ఎదురుగా వస్తున్న మరో వాహనాన్ని ఢీకొట్టింది. ఆ తండ్రి కుడి చేయి భుజం దగ్గర నుంచి తెగిపోయింది. హాస్పిటల్ నుంచి అతను ఇంటికి వచ్చాక తన కూతురు కీళ్ళ నొప్పులు, చర్మరోగం మటుమాయమైందని సంగతి తెలుసుకున్నాడు. అది అది చూడండి, ఏం కోరుకున్నారు? నా కూతురికి నయం అవ్వాలని కోరుకున్నారు. కానీ ఇంకో మాట ఏమన్నారు? నా చే నా కుడి చేయి ఇచ్చేస్తాను అని గట్టిగా ఆయన చెప్పుకున్నారు. కాబట్టి అది సుప్తచేతనాత్మ మనసు ఎలా తీసుకుంది? సో ఆ విధంగా ఆ యాక్సిడెంట్లో ఆయన కుడి చేయి పోవటం, ఇటు కూతురికి నయమయ్యటం అది జరిగిందనమాట. అందుకే మనం ఏ ఆలోచన అయినా సరే సరైనదిగా మనం ఉండాలి. మన కోరిక ఏంటనేది సరైన దాంట్లో ఉండాలి. మీరు మీ సుప్తచేతన సూచనలు ఇచ్చే ముందు ఎంతో జాగ్రత్తగా వహించాలి. సరైన ఉపశమనం కలిగించేది, మిమ్మల్ని మెరుగుపరిచేది, అన్ని విషయాలు మీరు ప్రేరణ కలిగించేవి లాంటివి సూచనలు ఇస్తుండాలి. ఒక విషయం జ్ఞాపకం ఉంచుకోండి, మీ సుప్తచేతనాత్మక మనసులోని మనసు జోకుని అర్థం చేసుకోలేదు, మీరన్న మాటనే ఆదేశంగా తీసుకుంటుంది. సో అదే సార్, మనం ఏది అనుకుంటామో
మొక్కులు కూడా ఇట్లానే పనిచేస్తాను అనుకుంటారు.
సార్.
మనం మొక్కు మొక్కులు పెట్టుకుంటాం కదా,
ఆ మొక్కులు, అవును సార్. దీంట్లో కూడా చాలా ఉన్నాయి సార్ అలాంటి ఎక్సర్సైజ్లు. ఒక ఆవిడకి అదే సార్, ఒక ఆవిడకి మొన్న చదివా కదా, కళ్ళు డాక్టర్స్ అందరి దగ్గరికి వెళ్ళి టెస్ట్లు చేయించుకుని ఆ కళ్ళు రావు ఇంకా నీకు నయం అవ్వవు అని చెప్పి చెప్తే, ఒక చోట వాటర్ తాగితే, ఆ చర్చిలో వాటర్ తాగితే నయం అయిపోతుందని ఎవరో చెప్తే అక్కడికి వెళ్తారు.
ఏమైనా ఉంటే చెప్పండి.
అక్కడికి వెళ్ళి ఆ ప్రార్థన చేసి ఆ వాటర్ తాగితే కళ్ళు నయం అయిపోయి వచ్చి డాక్టర్ల దగ్గర మళ్ళీ చెక్ చేయించుకుంటే నీ కళ్ళు ఇంత తొందరగా ఎలా తగ్గినాయి అన్నారు. అది ఏంటి, ఆ వాటర్ వలన ఆ ప్లేస్ వలన అది కాదు. ఆవిడ అంత గట్టిగా నమ్మింది. ఏమని నమ్మింది? అక్కడికి వెళ్తే నాకు తగ్గిపోతుంది, ఆ వాటర్ తాగితే తగ్గిపోతుంది అని సంకల్పం పెట్టుకుంది. ఆ సుప్తచేతనాత్మ మనసుకి తను గట్టిగా ఆ ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చింది కాబట్టి అక్కడికి వెళ్ళి తనంతట తనే హీల్ చేసుకుంది.
తన బాడీయే తను హీల్ చేసుకుంది. కాపోతే అది అక్కడ వాటర్ మహిమ అని చెప్పి వాళ్ళు అనుకుంటారు. కానీ ఆల్రెడీ తను ఇన్‌స్ట్రక్షన్స్ ఇచ్చేసుకుంది. నేను అక్కడికెళ్ళాలి, నేను నాకు అది హీల్ అయిపోతుంది. నేను నమ్మకం పెట్టుకుందా, అది తాగింది కాబట్టి దానివల్ల తను తనే హీల్ చేసుకుంది. అలా స- ఇప్పుడు అది గుళ్ళలో కానీ ఇట్లో కానీ ఇవి అంతే. ఇప్పుడు మనం ఏది నమ్మామో మనం అది చేస్తాము, అక్కడికి వెళ్తే ఇది జరుగుతుందని మన సంకల్పం పెట్టుకుంటాం. అది అక్కడికి వెళ్ళటం వల్ల కాదు, మనం మన ఆలోచనలు, మన సంకల్పం, మన ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ సుప్తచేతన ఆత్మ మనసుకి మనం గట్టిగా ఎంచుకుంటాం కాబట్టి అది జరుగుతుంది. ఇప్పుడు కొంతమందికి జరగదు చూడండి, కొంతమంది జరుగుతుంది. అది ఎందుకు? అది మన సంకల్పం, మన నమ్మకం బట్టే జరుగుతుంది. అర్థమైందా సార్?
ఎక్సర్సైజ్ ఏమున్నాయి?
ఇంకా ఉన్నాయి సార్.
అంటే ఆ, ఎలా ఉంటుంది ఎక్సర్సైజ్? ఒకసారి ఒక ఎగ్జాంపుల్ చెప్పండి, ఎలా ఉంటుంది ఎక్సర్సైజెస్ అని.
అంటే సార్ ఇదే దా- దాని గురించి సంబంధించింది చదువుతాను సార్, ఇంకోటి చదువుతాను.
ఉమ్. అంటే స్టోరీ లాగా ఉందా ఎక్స్- లేకపోతే ఏదైనా అఫర్మేషన్స్ అట్లా ఏమైనా ఉన్నాయా? ఎక్సర్సైజెస్ ఉంటాయి.
అఫర్మేషన్స్ కూడా ఉన్నాయి సార్.
ఓకే.
అఫర్మేషన్స్ కూడా ఉన్నాయి, ఒకటి చదువుతాను. డెబ్బై ఐదు సంవత్సరాలు ఉన్న ఒక ఆమె తనకున్న జ్ఞాపశక్తికి ఎప్పుడూ గర్వపడేది. ప్రతి ఒక్కరిలాగే ఆమె కొన్నిటిని అప్పుడప్పుడు మర్చిపోయేది. కానీ దానం దానంతగా పట్టించుకునేది కాదు. అయితే ముసలవుతున్న కొద్దీ ఆమె ఆ సందర్భాలను గుర్తుపెట్టుకుని వాటి గురించి ఆందోళన చెందేది. ఏదైనా మర్చిపోయిన ప్రతిసారి ఆమె తనలో అనుకునేది, నా వయసు మూలాన నా జ్ఞాపక శక్తి తగ్గిపోతూ వస్తోంది. ఈ వ్యతిరేకాత్మక స్వయం సూచన ఫలితంగా మరిన్ని పేర్లు, సంఘటనలు మర్చిపోసాగింది. ఆమె నిస్పృహలో ఇంచుమించు మునిగిపోయింది. అదృ అదృష్టవశాత్తు అప్పుడు ఆమె తనకు తానే హాని కలిగించుకుంటున్నట్లు గ్రహించింది. ఈ ప్రక్రియను వెనక్కి తిప్పాలన్న నిర్ణయం తీసుకుంది. నా జ్ఞాపక శక్తి తగ్గిపోతుంది అన్న ఆలోచన చేయాలని అనిపించిన ప్రతిసారి ఆమె తనను తాను నిలుపుకుంది. అంతేకాదు, ఉద్దేశపూర్వకంగా ఆ ప్రక్రియను వెనక్కి తీసి నెట్టింది. రోజుకి పలుమార్లు సా సానుకూల స్వయం ఆలోచనలు సాధన చేసిందామె. ఆమె తనకు తానే చెప్పుకుంది, ఇవాళ నుంచి నా జ్ఞాపక శక్తి అన్ని విధాలా అభివృద్ధి చెందుతోంది. నేను తెలుసుకోవాల్సిన ప్రతి విషయాన్ని ప్రతి క్షణంలోనూ ప్రతి చోట జ్ఞాపకం ఉంచుకుంటాను. నేను తెలుసుకున్న ప్రతి విషయం స్థిరంగా, స్పష్టంగా మనసులో ఉంటుంది. నేను వాటిని స్వ స్వతసూ స్వతసిద్ధంగా సులువుగా గుర్తుంచుకుంటాను. దేన్ని నేను జ్ఞా జ్ఞా- జ్ఞాప్తికి తెలుసుకోవాలన్నా అది వెంటనే సరిగ్గా నా మనసుకి తడుతుంది. నేను ప్రతిరోజు ఎంతో త్వరగా అభివృద్ధి చెందుతున్నాను. అతి త్వరలోనే గతం కన్నా నా జ్ఞాపక శక్తి ఎంతో మెరుగు అవుతుంది. ఇలా మూడు వారాలు ఆమె తన జ్ఞాపక శక్తిని సాధారణ సాధారణ స్థితికి చేరుకుంది. ఇదే సార్ అఫర్మేషన్స్, పాజిటివ్నెస్. మనం అను మనం అది గుర్తులేదు అనుకున్నప్పుడల్లా మనం పాజిటివ్గా మళ్ళీ అఫర్మేషన్ చెప్పుకుంటూ ఉంటాం.
హ్మ్.
సో తనలో తనకి మార్పు అది వచ్చిందన్నమాట.
ఓకే. సో నెగటివ్ ఏది ఉందో దాన్ని పాజిటివ్ గా చెప్పుకోవాలి.
పాజిటివ్గా ఎస్. అండ్ ఇంకోటి కూడా ఉంది సార్.
ఏ సబ్జెక్ట్? ఉమ్, ఉమ్, చెప్పండి.
అండ్ ఇంకొకరిది కూడా ఎక్సర్సైజ్ ఉంది. నాతో సంప్రదించడానికి ఒక ఆయన, అంటే జోసెఫ్ మర్ఫీ గారితో ఒక ఆయన నా దగ్గర వచ్చారు. అతని వైవాహిక జీవితం, వృత్తి జీవితం రెండు తీవ్రమైన కష్టాల్లో ఉన్నాయి. క్రోడీకరణ సమస్య అతను ఎప్పుడూ చిటపటలాడుతూనే ఉంటాడు. వేగంగా కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆ విషయం అతనికి తెలుసు. కానీ ఎవరైనా అతనితో అది చర్చించడానికి దిగితే అతను కోపంతో ఊగిపోతాడు. కానీ ఎవరైతే అతనితో ఊగిపోతాడు. ప్రతి ఒక్కరూ తననే తప్పుపడుతున్నారని, వారి నుంచి తనకు తాను రక్షించుకోవాలని అతను నిరంతరం తనకు తానే చెప్పేవాడు. ఈ వ్యతిరేక స్వయం సూచనను ఎదుర్కోవటానికి నేను అతని సానుకూల స్వయం సూచనను ఉపయోగించమని సలహా ఇచ్చాను. రోజుకి చాలా సార్లు, ప్రొద్దున, మధ్యాహ్నం, రాత్రి నిద్రపోయే ముందు అతను పదే పదే తనతో ఇలా చెప్పుకోవాలి. ఇప్పటి నుంచి నేను ఒక మంచి స్వభావాన్ని అలవర్చుకుంటున్నాను. ఆనందం, సుఖ సంతోషాలు నా సామాన్య మానసిక స్థితులుగా రూప రూపా రూపొందుతున్నాయి. ప్రతిరోజు నేను మరింత ప్రేమించబడేలా మరింత స్నేహభావం కలిగి ఉంటాను. నా చుట్టూ ఉన్న వారి ఆనందానికి శబ్దానికి కేంద్ర బిందువులా ఉంటాను. నా సత్ప్రవర్తనతో వారికి ప్రభావితం చేస్తాను. ఈ ఆనందమైన, సంతోషకరమైన స్వభావం నా సామాన్య సహజ మనస్థితిగా మారిపోతుంది. నేను ఎంతో కృతజ్ఞుడిగా ఉంటాను. ఒక నెల తర్వాత అతని భార్య, అతని సహోద్యోగు సహోద్యోగులు ఇప్పుడు అతనితో కలిసిమెలిసి ఉండటం ఎంతో హాయిగా ఉందని అనుకున్నారు, అనసాగారు. అది సార్, అంటే పాజిటివ్ అఫర్మేషన్స్ అన్నమాట. సో రోజు మనం అది చెప్పుకుంటే సెల్ఫ్గా we can change it.
అంటే ఆయన కోపం ఉండి ఆయనకు ఎవరు లేనప్పుడు
ఎప్పుడు ఎస్ సార్. ఈ అఫర్మేషన్స్ చెప్పుకుంటే నెల రోజుల్లో ఆయనలో మార్పు వచ్చింది అని చెప్పి ఇచ్చారు.
ఏం అఫర్మేషన్స్ ఇచ్చారు?
ఇదే సార్, ఎప్పటికప్పుడు నేను ఒక మంచి స్వభావాన్ని అలవర్చుకుంటాను ఇప్పటి నుంచి అని.
ఉమ్,
ఆనందంగా సుఖ సంతోషాలతో నా సామాన్య మానసిక స్థితులుగా రూపు రూపొందుతాయని, ప్రతిరోజు నేను మరింత ప్రేమించబడేలా మరింత స్నేహభావం కలిగి ఉంటాను. ఇది సెల్ఫ్ లవ్ గురించి సార్ మనం అదే మీరు చెప్తారు కదా.
ఉమ్, ఉమ్,
సో మనకు మనం చెప్పుకుంటుంటే ఎదుటి వాళ్ళలో కూడా మనకి అది మార్పు కనిపిస్తుంది సార్.
ఉమ్.
నా సత్ప్రవర్తనతో వారిని ప్రభావితం చేస్తాను. ఈ ఆనందమైన సంతోషకరమైన స్వభావం నా సామాన్య సహజ సమ- సమస్థితిగా మారుతుంది. నేను ఎంతో కృతజ్ఞతగా ఉంటాను. సో ఆవిడదొకటి ఈవిడదొకటి వేరే వేరే అఫర్మేషన్ సార్, ఎవరికి వాళ్ళది కదా అది. అది జ్ఞాపక శక్తి, ఇది ఇది.
ఒకటి హెల్త్, ఒకటి రిలేషన్షిప్.
Yes sir.
Okay. ఇంకా మాస్టర్స్ ఇంకా ఎవరన్నా ఏమైనా చెప్తారా? విజయ్ మాస్టర్.
అర్థమైందా మాస్టర్స్?
ఉమ్,
ఆ, అర్థమైంది మేడం, బాగా చెప్పారు.
అర్థమైంది. బా చెప్పారు.
మనం ఎప్పటికప్పుడు గమనించుకోవాలంటే సార్, అంటే టూ మినిట్స్కి ఒకసారి, ఫైవ్ మినిట్స్కి ఒకసారి అసలు మనం ఏం ఆలోచిస్తున్నామో గుర్తు గుర్తు చేసుకుంటూ ప్రాక్టీస్ చేసుకుంటూ ఉండాలి సార్.
అదే ఎరుకుతూ ఉంటాం అనేది సార్ ఎప్పుడు.
ఆ, అట్లా ప్రాక్టీస్ చేసుకుంటూ ఉంటే మనకి
మంచి జరుగుద్దండి.
చెప్పండి, అందరు ఆగిపోయినారు ఒకటేసారి.
అంటే టూ త్రీ మినిట్స్కి ఒకసారి మనం అసలు ఏం ఆలోచిస్తున్నామో అబ్జర్వ్ చేసుకోవాలి సార్ మనకి మనం.
ఎస్
అట్లీస్ట్ ఒక ఫైవ్ మినిట్స్కి ఒకసారన్నా అసలు మనం ఏం ఆలోచిస్తున్నాం, పాజిటివ్ ఆలోచిస్తున్నామా, నెగిటివ్ ఆలోచిస్తున్నామా అబ్జర్వ్ చేసుకోవాలి. అలా చేసుకుంటా అంటే మనకి ఎరుక కూడా పెరుగుతుంది అనమాట.
ఎస్ సూర్య మేడం ఏదో అన్నారు, కట్ అయిపోయింది. సూర్య మేడం.
ఆ! దీన్ని బట్టి మనం మంచిగా ఆలోచిస్తే మంచిగా జరుగుద్ది. ఆ! మనం దీవించే మనం దీవించేటప్పుడు కూడా అందరిని దీవిస్తాం కదండీ మంచిగా.
రిలేషన్షిప్ అయినా ఏదైనా.
ఇలాగా.
అవును సార్. విజయ్ సార్ అర్థమైందా మీకు?
Yes sir.
చెప్పండి, ఏం ఏం విన్నారో?
ఏదైనా అవేర్నెస్తో ఉండాలి సార్. మనకేం కావాలో వాటి మీద దృష్టి ఉండాలి. ఏదైనా పని చేస్తే దానివల్ల మనకన్నా ఉపయోగం ఉండాలి, ఇతరులకన్నా ఉపయోగం ఉండాలి.
కరెక్టే, కానీ అది కాదు కదా ఈరోజు సబ్జెక్టు.
Yes sir.
ఈరోజు వేరేది మాట్లాడుకుందాం.
Conscious conscious mind, subconscious mind sir అది.
ఉమ్, ఉమ్.
ఉమ్.
చెప్పండి. ఆ ఎక్సర్సైజెస్ ఏమన్నా విన్నారా? మోనికా మేడం ఏం చెప్పారు?
ఆ, విన్నాను సార్, మళ్ళీ ఒకసారి ప్రాక్టీస్ చేయాలి.